కోర్టులో వాదోపవాదనలు జరుగుతూ ఉంటాయి. ఇక అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అవని తరపున మాట్లాడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ అక్షయ్ని చూసి ఇలా అంటూ ఉంటారు, ఇతను పర్మిషన్ లేకుండా ఆ అవని తన కూతుర్ని తీసుకుని వెళ్ళలేదు. తన తనైతే తన భర్తని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండానే తన కూతుర్ని తన దగ్గర ఉంచుకుంది. ఎందుకంటే తన మామయ్య గారే స్వయంగా తన మనవరాళ్ళు తీసుకొని ఆమె దగ్గరకు వెళ్ళారు. అంతేగాని అంతకు మించి ఆమె ఏమాత్రం తప్పు చేయలేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అది వినగానే అవన్నీ కూడా జడ్జి గారు నోట్ చేసుకుంటూ ఉంటారు. అలా నోట్ చేసుకుంటూ ఉండగా అది చూసి అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావాలంటే వాళ్ళ నాన్నగారైన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, అతన్ని కూడా పిలిపించి అడగండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ బోన్లోనికి వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, నా కోడలు చాలా మంచిది. నా కోడలు నా కొడుక్కి ఇబ్బంది పెట్టి తన కూతుర్ని తన దగ్గరికి బలవంతంగా ఏమాత్రం తీసుకురాలేదు. నేనే నా మనవరాల్ని కోడల దగ్గరికి తీసుకుని వెళ్ళాను. నా కోడలు మంచిది అంటున్నానంటే నా కొడుకు చెడ్డవాడని నేను అనటం లేదు. నా కొడుకు కూడా మంచివాడే. కానీ వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధల కారణంగా వాళ్ళు దూరమై తన కూతుర్ని కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. అందుకు కారణంగా నా మనవరాలు నేను నా కోడల దగ్గరికి తీసుకువెళ్ళానని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ మాటలు విని జడ్జి గారు అయితే అన్నీ నోట్ చేసుకుంటూ ఉంటారు. అది చూసి పల్లవి, పార్వతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అలా రాజేంద్ర ప్రసాద్ అయితే అవని తరపున మాట్లాడుతూ తనకైతే సపోర్ట్ చేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న పార్వతి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ మాటలన్నీ కూడా నోట్ చేసుకొని జడ్జి గారు అయితే తన నిర్ణయాన్ని చెప్తారు. ఇక అది విని అక్షయ్, పార్వతి, పల్లవి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.